అందరికీ నమస్కారం. నా పేరు నాగమల్లి నారాయణ స్వామి. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే చర్మ వ్యాధులు, ముఖ్యంగా చర్మ వ్యాధి ఎందుకంటే వస్తే పోదండి. మనము ఇలా గీకి గీకి గోకి గోకి నవ్వలే అవ్వాల్సిందే కానీ తగ్గదు. అలాంటి వాటి కోసము మంచి మూలికను మీకు నేను పరిచయం చేస్తాను. ఆ మూలిక ఏదంటే ఇలా చూడండి, కసివింద, కాసమర్ధ అంటారు సంస్కృతంలో, దీన్ని కసివింద అంటారు. ఆకులు ఇలా ఉంటాయి చూడండి, పువ్వులు ఇలా ఉంటాయి, కాయలు ఇలా ఉంటాయి. ఇది ఈ కాయలు బాగా ముదిరిన తర్వాత మనం తీసుకొని వచ్చి నీడను ఆరించుకొని దీంట్లో గింజలు తీసుకోండి. ఈ గింజల చూర్ణాన్ని ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము మీరు మూడు పూటల ఒక అర స్పూన్ అంతా గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగుతూ వస్తే మీ చర్మ వ్యాధులు శాశ్వతంగా పోతాయి. ఇంకా చూడండి, దీని ఉపయోగాలు చాలా ఉన్నాయి. నేను బయోలో లింక్ ఇస్తున్నాను, పూర్తి వీడియో కావాలంటే అందులో ఉంది, చూడండి. నమస్తే.